ఎందుకు రోడ్డు మీదకి ఎక్కాలి రైతు? ఎందుకు కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరగాలి? ఎందుకు మళ్ళా రాని వాళ్ళు తహసీల్ ఆఫీస్ చుట్టూ పోవాలి? ఎందుకు పేపర్లు పట్టుకొని బిచ్చగాళ్ళ తిరగాలి?
రుణమాఫీ తొందరగా, రుణమాఫీ తొందరగా, లేకుంటే చెయ్యాలి.
రైతులందరూ సిస్టంగా ఇది రైతు ఉద్యమం కాబట్టి మనం ఎంత
దయచేసి అందరూ వెడల్పుగా అయిపోయి కూర్చోండి. వెడల్పుగా అండి, నేను కూర్చుంటే మీరు వెడల్పు. ఆ లేడీ మహిళా రైతులు కూడా రావాలి, మీరు వెడల్పుగా. జై కిసాన్.
రుణమాఫీ చేయాలి, లేకుంటే దిగి రావాలి, అంతే. జై తెలంగాణ, జై ప్రశాంత్ అన్న.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు.
ప్రశాంత్ అన్న నాయకత్వం, ప్రశాంత్ అన్న నాయకత్వం. అన్న, నేను మాట్లాడదలుచుకున్నది ఒకటే, ఇంతమందిలా మనము రావాల్సిన అవసరం లేదు. ఆయన ఎన్ని గ్యారెంట్లు ఇచ్చిండు రేవంత్ రెడ్డి? 6 గ్యారెంట్లు ఇచ్చిండు. 6 గ్యారెంట్లల్లా మనకు 2 లక్షల రుణమాఫీ చేస్తున్నాడు. ఎందరికి చేసిండు? చేస్తే మనం ఇక్కడ ఖర్చు వల్ల కాదు కదన్నా. 120% చేసిండు. అయినా ఎన్నో అబద్ధాలు ఆడి గద్దెకి కూర్చున్నాడు. ఇప్పుడు మనల్ని మోసం చేసిండు. ఫ్రీ బస్ వదిలిపెట్టమన్నారన్న.
తెలుసు. ఫ్రీ బస్ ఉన్న 6 గ్యారెంటీలలో రుణమాఫీ గురించి చాలా అబద్ధాలు ఆడిండు, చాలా చేసిండు. మనకి ఈ టైంకు మన అకౌంట్లో జీరో ఉండేది, అది లేదు. 2 లక్షల మాపు అన్నది లేదు. అయితే ఈ పేపర్ తీసుకురా, ఆ పేపర్ తీసుకురా, మీ ముత్తాత పేరు మీద ఉన్నది, మీ ఆ తాత పేరు మీద ఉన్నది, ఈ తాత పేరు మీద ఉన్నది, ఇది కాదు అది కాదు, 5 సార్లు పోయి వచ్చినాం మేమే బ్యాంకుకు. ఇప్పుడు అట్లాంటిది ఇవన్నీ కండిషన్లు పెట్టినప్పుడు అప్పుడు తెలియదా? అప్పుడు అది మన ఎలక్షన్లప్పుడు మాట్లాడినప్పుడు ఇవన్నీ తెలియదా? ఇవన్నీ కండిషన్లు పెట్టనుంటివి, ఇప్పుడు పెడుతున్నావు ఎందుకు? నేను చెప్పాల్సింది ఒకటే అన్న, ఇప్పుడు ఎందుకంటే మన తెలంగాణ ఉన్నప్పుడు ఎట్లా జరిగిందో ఇప్పుడు ఎట్లా జరిగిందో అందరూ ఆలోచించుకోవాలి. రేవంత్ రెడ్డి అన్నది దిగి రావాలి. ఆకులు రాలిపోయినంత మాత్రం చెట్టు ఎగురు రాకపోవడం కాదు. చెట్టు ఎగురొస్తే ఎంత గట్టిగా ఉంటుందో మన తెలంగాణ ప్రజలకు అందరికి తెలియాలి. అదొకటి.
రైతు సోదరులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా రైతు రుణమాఫీ వచ్చే వరకు కూడా ప్రతి ఒక్క రైతు కూడా ఎదురు అవసరం ఉంది. కాబట్టి దయచేసి రేపు అధికారులను పెట్టి ఎంక్వైరీ చేస్తారట. డాటా మొత్తం ప్రభుత్వం దాటా ఉంటుంది. మీరు ఎంక్వైరీ చేసే లేదు, ఏదైతే ప్రభుత్వం దాంట్లో డాటా ఉందో రైతు పాస్బుక్ ప్రతి ఒక్కరు కూడా ప్రతి రైతుకు కూడా రుణమాఫీ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ మరి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ రైతాంగానికి ప్రత్యేక కృతజ్ఞతలు ముగిస్తా ఉన్నాను. అలాగే మహిళా రైతు లక్ష్మక్క తిమ్మాపూర్ మోటార్ మాట్లాడాల్సి వేయాల్సినటువంటి రైతు బంధు 7,000 కోట్లు దాదాపు 5,000 10,000 కలిగి మరి వారు చెప్పినటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో 15,000 కలిగి కంటే దాదాపు 10,500 కోట్లు పర్సెంట్ మీరు రుణమాఫీ చేసామంటే అని చెప్తూ రైతాంగాన్ని మోసం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రికి రాబోయే రోజుల్లో కంపల్సరీ రైతాంగం తరఫున వారికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతిదీ కూడా మోసం.
ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మీరందరూ దీన్ని ఆమోదిస్తే దీన్ని ప్రభుత్వానికి పంపిద్దాం. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నమస్కారం. బాల్కొండ నియోజకవర్గంలో 47,070 మంది అర్హులైన రుణాలు తీసుకున్న రైతులు ఉంటే మీరు చేసిన రుణమాఫీ పథకంలో 3 దఫాల్లో కలిపి కేవలం 15,849 మంది రైతులకు మాత్రమే రుణమాఫీ జరిగింది. ఇంకా 31,221 మంది రైతులకు రుణమాఫీ జరగలేదు. కావున మమ్మల్ని వివిధ ఆఫీసుల చుట్టూ తిప్పకుండా నేరుగా బ్యాంకుల నుండి లిస్టు తెప్పించుకొని
ఎలాంటి షరతులు పెట్టకుండా మిగిలిన 31,221 మంది రైతులకు వెంటనే రుణమాఫీ చేయాలని ఈ రైతు ధర్నా కార్యక్రమం వేదిక నుండి కోరుతున్నాం. మా కోరికను పెడచెవిన పెట్టి రుణమాఫీ చేయడం ఆలస్యం చేస్తే రైతు ఉద్యమం ఇంకా తీవ్రతరం చేస్తామని మీకు తెలియజేస్తున్నాం. రుణమాఫీ కాని రైతులు మరియు బీఆర్ఎస్ పార్టీ బాల్కొండ నియోజకవర్గం మీ అందరి చప్పట్లతో తెలియజేస్తే ఇది ప్రభుత్వానికి పంపిస్తాం. నేను ఈ సందర్భంగా రైతులందరూ కూడా మనవి చేస్తా ఉన్నా, ఈ పోరు బాట ఈ రోజుతో ఆగదు. మీరు మీరు మీ మీ గ్రామాల్లో మొత్తం లిస్టులు వస్తాయి. ఆ లిస్టులు తీసుకొని మీ మీ గ్రామాల్లో మీ గ్రామ పంచాయతీ ఆఫీసుల ముందు మీరు ధర్నాలు చేయండి. ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచండి. అప్పుడే మనకు రుణమాఫీ జరుగుతుంది తప్పిస్తే మనం ఇంట్లో కూర్చుంటే రుణమాఫీ కాదు అని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఏ గ్రామానికి ఆ గ్రామంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఒత్తిడి పెంచండి. టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు నేను కూడా మీ రైతన్నలకు అండగా ఉంటాం. మీరు మొదలు పెట్టండి, మేము మీతో పాటు తోడుగా ఉంటాం. నేను పిలవండి, ఎక్కడికంటే ఏ ధర్నా ఏ పోరుబాటుకైనా సరే నేను రావడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఇగో ఈ ఉత్తరాన్ని ఆర్డీఓ గారు వచ్చి తీసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇక్కడ ఎవరైనా పోలీస్ అధికారులు ఉంటే ఆర్డీఓ గారికి ఫోన్ చేసి వెంటనే పిలిపియండి. అప్పటి మటుకు మనం పోయి అక్కడ రుణమాఫీ చేస్తా అన్నాడు. రైతు పక్షపాతి రేవంత్ రెడ్డి. నేను రైతులు అంటే నాకు ఇష్టం కాబట్టి నేను రేవంత్ రెడ్డి గారితో చేరుతున్నా అని స్టేట్మెంట్ ఇచ్చింది ఆయన. ఇప్పుడు ఏమంటారు పెద్ద మనిషి మీరు?
ఉసుక దొంగలు
ఇప్పుడు రైతు రుణమాఫీ చేసిందా రేవంత్ రెడ్డి?
పడుకున్న ఉసుక కోసం పోయిండు.
అందుకే నేను వారికి సలహా ఇస్తా ఉన్నా, వారికి సూచిస్తా ఉన్నా, నువ్వు ఏ రేవంత్ రెడ్డిని నమ్మి నువ్వు రైతుల కోసం అని చెప్పి పోయినావో, ఇవాళ రైతులు రోడ్డు మీద పడ్డారు, ఇవాళ రోడ్డు మీద ఆవేదన చేస్తున్నారు, ఇవాళ రోడ్డు మీద కూర్చొని అగ్రహం చేస్తున్నారు. రేవంత్ రెడ్డి ఎక్కడన్నా పోతాడు, రైతుల ఆగ్రహంలో కొట్టుకపోతాడు. రేవంత్ రెడ్డితో పాటు మీరు కూడా కొట్టుకపోతారు మీరు అటుంటే. కాబట్టి ఇప్పటికైనా ఇవే బాల్కొండ నియోజకవర్గ రైతన్నల అగ్రహాన్ని చూసైనా మార్పు తెచ్చుకొని మళ్ళీ ఇటు రండి అని చెప్పి వారికి నేను సూచన చేస్తా ఉన్నా. లేకపోతే కొట్టుకపోయేది ఖాయం. మనం ఒక మంచి మాట చెప్పుదాం, ఒక మంచి మాట చెప్పుదాం. వద్దా?
పోయి ఇంకో 9 మంది పోయింది కదా, ఇంకో 9 మంది, ఇంకో 9 మంది పోయింది కదా, ఇంకో 9 మంది కూడా పోయింది కదా. ఇక సోదరులారా చూడండి, రైతుల ఆగ్రహం మీ నియోజకవర్గాల్లో కూడా ఇట్లనే ఉంటుంది ఆగ్రహం. మీరు ఇప్పుడు రేవంత్ రెడ్డి తోటి ఉంటారంటే మీరు రేవంత్ రెడ్డి తోటి పాటు కొట్టుకపోయేది ఖాయం. కాబట్టి ఆ 9 మంది ఎమ్మెల్యేలకు కూడా సూచిస్తున్నా నేను, ఆలోచించండి, రైతుల ఆగ్రహంలో కొట్టుకపోతారా, తప్పు తెలుసుకుని మళ్ళీ ఇటువైపు వస్తారా, ఆలోచించండి అని చెప్పి నేను సూచిస్తా ఉన్నా. అట్లే.